ఎట్లానే అగ్గాసుడి దేవుడు నువ్వు వచ్చిరా కూర్చుండు మంచిగా ఉండాలి నీకు కూడా మంచిగా ఉండాలి రా వచ్చిర్రా ఇప్పటికి లోపలికి నేను ఎక్కడైనా భజనలోకి పోతేనే సరే ఓకే అట్లయితే అట్లే బాప నువ్వు బాధపడదు సరే సరే ఓకే బాధ కాదు లిస్ట్ సరేనే అట్లయితే అట్లే ఓకే నేను అప్పటి నుంచి అంటున్నా అంటున్నాను అందు ఉన్నది ఒకటి ఇది ఏమది దేవుడు అగ్గ్యాస్ దేవుడు పనికిరాని పిల్లలు వేరే అక్కడ వేరే ఊళ్ళకు పంపించింది మా పిల్లలు తప్పకుంటే అందు గురించి నువ్వు చెప్పేది విన్నావా ఏం బాధపడదు ఇక్కడ కూర్చుని అదేనే నేను నేను పోదనే నేను నేను తోడు లొల్లి పెట్టుకుంటలే నేను మాలమాది కొని మాలమాది కొని కాబట్టి నేను అందు గురించి నేను అడిగిన అనగాదు నేను అడిగినా అడిగినా కాబట్టి నేను అందు గురించే నేను వీరికి రావన్నా వద్దా అని నేను అడిగినా సరే సరే ఓకే ఓకే బాపు సరే సంతోషం ఏ అద్దదు అట్లా బాపు సరే చేయండి మీరే చేయండి సరేనే సరే మాలమాది వాళ్ళు ఎక్కడికే మాలమాది వాళ్ళు రావద్దు కదా అంతే కదా బయట పోయి వినాలి కదా అంతే కదా ఓకే సరే